రాముని గుణగణాలను కీర్తించి రాముడే యవరాజ్య పట్టాభిషేకమునకు తగినవాడు అని ముక్తకంఠంతో చెప్పి పురప్రముఖులు అందరూ చేతులు జోడించి నిలబడ్డారు. వారి మాటలు వినిన దశరథుడు ఎంతో సంతోషించాడు. పురప్రముఖులారా, నా జ్యేష్ఠపుత్రుడు, నాకు అత్యంత ప్రియుడు అయిన రాముని యువరాజుగా పట్టాభిషిక్తుని చేయుటకు మీరందరూ అంగీకరించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రాముని పాలనలో మీకు శుభమగుగాక అని పలికి తన పురోహితులైన వశిష్ఠుడు వామదేవులను చూచి ఇలా అన్నాడు. రాబోవు చైత్రమాసము పట్టాభిషేకమునకు అనువైన సమయము. చైత్రమాసములో రాముని పట్టాభిషేకమునకు తగిన ఏర్పాట్లు చేయండి అని ఆదేశించాడు. ఆ మాటలు వినిన పురజనులు పెద్దగా హర్షధ్వానాలు చేశారు. తరువాత దశరథుడు వశిష్ఠునితో ఇలా అన్నాడు. మహాత్మా, రాబోవు చైత్రమాసములో జరగబోవు రామపట్టాభిషేకమునకు తగిన ఏర్పాట్లు చేయుటకు ఆదేశాలు ఇవ్వండి అని అన్నాడు. ఆ మాటలు వినిన వశిష్ఠుడు అక్కడే ఉన్న అధికారులను చూచి ఇలా ఆదేశించాడు. పట్టాభిషేకమునకు కావలసిన సంభారములు సిద్ధం చేయండి. బంగారము, రత్నములు, అభిషేకమునకు కావలసిన ద్రవ్యములు, రకరకాల పుష్పములు, పుష్పమాలలు, లాజలు, తేనె, నెయ్యి, కొత్త బట్టలు, రథములు, ఆయుధములు, చతురంగ బలములు, శుభలక్షణములు ఉన్న గజములు, ఛత్రము, చామరములు, తెల్లటి ధ్వజము, బంగారముతో చేసిన పాత్రలు, బంగారు తొడుగులు వేసిన కొమ్ములు కల వృషభము, పులిచర్మములు, వీటిని అన్నింటినీ రాజుగారి యొక్క అగ్నిహోత్రము చేయు గృహములో సిద్ధంగా ఉంచాలి. అంతఃపురమును, ద్వారములను పుష్పమాలలతో అలంకరింపుడు. సుగంధ ద్రవ్యములతో, సువాసనలతో అంతఃపురము నిండిపోవాలి. పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఆహార పదార్థములను సమృద్ధిగా ఉండేట్టు చూడండి. బ్రాహ్మణ సంతర్పణలు ఏ లోటు లేకుండా జరగాలి. బ్రాహ్మణులను సత్కరించుటకు కావలసిన సంభారములు ఏర్పాటు చేయండి. రేపు ఉదయమే బ్రాహ్మణులు స్వస్తివాచనము పలకాలి. అందుకు కావలసినవి సిద్ధం చేయండి. ఇంకా రాజవీధులను పన్నీటితో తడపండి. పురవీధులను బాగా అలంకరించండి. పతాకములు కట్టండి. అరటి స్తంభములు, తోరణములు కట్టండి. రామునికి స్వాగతము పలకడానికి వేశ్యా స్త్రీలను ద్వారముల వద్ద వేచి ఉండమనండి. అయోధ్యలో ఉన్న అన్ని దేవాలయములలో పూజలు జరిపించండి. దేవునికి నివేదించుటకు అన్నప్రసాదములు మొదలగునవి ఏర్పాటు చేయండి. సైన్యములో యోధులు అందరూ మంచి మంచి దుస్తులు ధరించి పొడవైన కత్తులు అలంకారంగా పట్టుకుని ఊరేగింపుగా ముఖద్వారము వద్దకు వచ్చి ఉండాలి. ఇంకా ఏమైనా ఏర్పాట్లు మిగిలిపోయి ఉంటే వాటిని అన్నింటినీ జాగ్రత్తగా చేయించండి అని ఆదేశాలు ఇచ్చారు.
వశిష్ఠుడు, వామదేవుడు తాము చేసిన ఏర్పాట్ల గురించి దశరథునికి తెలియజేశారు. తాను అనుకున్న ఏర్పాట్లు అన్నీ సక్రమంగా జరుగుతున్నందుకు దశరథుడు ఎంతో సంతోషించాడు. వెంటనే సుమంతుని పిలిచాడు. సుమంత, నీవు పోయి రాముని నా దగ్గరకు తీసుకునిరా అని ఆదేశించాడు. దశరథుని ఆదేశానుసారము సుమంతుడు రాముని వద్దకు వెళ్ళాడు. దశరథుడు తన రాజ్యంలో ఉన్న సామంతరాజులందరితో సమావేశమయ్యాడు. ఇంతలో సుమంతుడు పోయి రాముని రథము మీద ఎక్కించుకొని దశరథుని వద్దకు తీసుకుని వచ్చాడు. రాముని రాకను దూరం నుండే చూచాడు దశరథుడు. రథము మీద ఠీవిగా కూర్చున్న రాముని చూడటానికి దశరథునికి 1000 కన్నులు ఉన్నా ఇంకా చాలవేమో అని అనిపించింది. ఎంత చూచినా ఇంకా చూడాలనిపించే సౌందర్యము రామునిది అని అనుకున్నాడు దశరథుడు. రాముడు రథం దిగాడు. రాముడు దశరథుని వద్దకు వస్తుంటే రాముని వెనక సుమంతుడు చేతులు కట్టుకుని నడుస్తున్నాడు. రాముడు దశరథుని వద్దకు వచ్చి తండ్రి పాదములకు నమస్కరించాడు. దశరథుడు రాముని రెండు చేతులతో పైకి లేపి గట్టిగా కౌగిలించుకున్నాడు. తరువాత తన పక్కన ఉన్న ఒక ఉన్నతాసనము మీద కూర్చోపెట్టాడు. దశరథుడు రామునితో ఇలా అన్నాడు. ఓ రామా, నీవు నాకు జ్యేష్ఠపుత్రుడవు. నీ తల్లి కౌసల్య నాకు పెద్ద భార్య, పట్టపురాణి. ఆమెకు సకల సద్గుణ సంపన్నుడవు, యోగ్యుడవు అయిన నీవు జన్మించావు. నీవు అంటే నాకు చాలా ప్రేమ, అభిమానము. నిన్ను అయోధ్యకు యువరాజును చేయాలని సంకల్పించాను. రాబోవు పుష్యమీ నక్షత్రమునందు నీకు యువరాజ్య పట్టాభిషేకము జరుప నిశ్చయించాను. ఈ సందర్భంలో నీకు ఒక స్నేహితుడుగా కొన్ని విషయాలు చెబుతున్నాను, శ్రద్ధగా విను. నీవు ఈ అయోధ్యకు కాబోయే మహారాజువు. నీవు అందరితో వినయంగా ఉండాలి. నీ ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి. కామము, క్రోధము మొదలగు వాటిని దగ్గరకు రానీయకూడదు. నీవు అమాత్యులతో నేర్పుగా నడుచుకోవాలి. కోశాగారము, ధాన్యాగారము, ఆయుధాగారము ధనముతోనూ ధాన్యముతోనూ ఆయుధములతోనూ ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండేట్టు చూచుకోవాలి. ఆ ప్రకారంగా రాజ్యపాలన చెయ్యాలి అని అన్నాడు దశరథుడు. ఇంతలో రాముని మిత్రులు ఈ సంతోషవార్తను కౌసల్యకు చెప్పడానికి ఆమె వద్దకు పరుగు పరుగున వెళ్లారు. కౌసల్యకు రాముని పట్టాభిషేక వార్త చెప్పగానే ఆమె సంతోషంతో పొంగిపోయింది. ఆ వార్త తెచ్చిన వారికి బంగారు ఆభరణములు బహుమానంగా ఇచ్చి సత్కరించింది. దశరథుని వద్ద ఉన్న రాముడు తండ్రికి నమస్కరించి తన గృహమునకు వెళ్ళాడు. తరువాత దశరథుడు మంత్రులతో మరలా దీర్ఘంగా ఆలోచించాడు. మరునాడే పుష్యమీ నక్షత్రము. అందుకని ఆలస్యం లేకుండా రాముని మరునాడు పుష్యమీ నక్షత్ర ఘడియలలో పట్టాభిషిక్తుని చేయవలెనని నిశ్చయించాడు. మంత్రులందరూ ఆ నిర్ణయానికి తమ ఆమోదము తెలిపారు.
తరువాత దశరథుడు సభాభవనము నుండి తన అంతఃపురమునకు వెళ్ళాడు. సుమంతుని పిలిచి రాముని తన మందిరమునకు తీసుకుని రమ్మని ఆదేశించాడు. దశరథుని ఆదేశానుసారము సుమంతుడు రాముని వద్దకు వెళ్ళాడు. ఇప్పుడేగా తండ్రిగారి వద్ద నుండి వచ్చాను, మరలా ఎందుకు వచ్చావు అని అడిగాడు. దశరథ మహారాజుగారు తమరిని చూడాలని అనుకుంటున్నారు. మీరు మీ తండ్రిగారి వద్దకు వెళ్లాలో లేదో మీరే నిర్ణయించుకోండి అని అన్నాడు సుమంతుడు. మారు మాటాడకుండా రాముడు సుమంతునితో కూడా దశరథుని వద్దకు వచ్చాడు. తండ్రిగారికి నమస్కరించి ఆయన ఎదుట చేతులు కట్టుకుని నిలబడ్డాడు రాముడు. దశరథుడు రాముని ప్రేమగా లేవనెత్తి కౌగలించుకుని పక్కనే ఉన్న ఆసనము మీద కూర్చోపెట్టాడు. రామా, నేను చెప్పబోవు మాటలు శ్రద్ధగా విను. నాకు వయసు అయిపోయింది, వృద్ధుడను అయ్యాను. రాజభోగాలు తనివిదీరా అనుభవించాను. ఎన్నో యజ్ఞములు యాగములను చేశాను. ఈ భూలోకంలో సాటిలేని మేటి వీరులను సంతానంగా కలిగి ఉన్నాను. దేవరుణము, ఋషిరుణము, పితృరుణము, విప్రరుణము, ఆత్మరుణము తీర్చుకున్నాను. ఇంకా నీ పట్టాభిషేకము మాత్రము మిగిలి ఉన్నది. నీవు ఈ అయోధ్యకు రాజు కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అందుకని నిన్ను యువరాజ్య పట్టాభిషిక్తుని చేయ సంకల్పించాను. ఎందుకనో నాకు కొన్ని దుశ్శకునములు పొడసూపుతున్నాయి. నా జాతకములో చెడ్డగ్రహములైన సూర్య, అంగారక, రాహుగ్రహములు ఉచ్చస్థితిలో ఉన్నట్టు జ్యోతిష్కులు చెప్పారు. అలాంటి పరిస్థితులలో నాకు మరణము కానీ లేక తీవ్రమైన ఆపద కానీ సంభవించే అవకాశం ఉంది. మనస్సు చంచలమైనది. ఏ నిమిషానికి ఎలా ఆలోచిస్తుందో తెలియదు. అందుకే నాకు చాలా తొందరగా ఉంది. నా మనసులో మరొక ఆలోచన పొడసూపకముందే నీ యువరాజ్య పట్టాభిషేకము జరిగిపోవాలి అని అనుకుంటున్నాను. ఈరోజు పునర్వసు నక్షత్రము. రేపు చంద్రుడు పుష్యమీ నక్షత్రములో ఉంటాడు. ఆ శుభముహూర్తములో నీ పట్టాభిషేకము జరిగిపోవాలి. ఈ సందర్భములో నీవు ఈరోజు రాత్రి అంతా నీ భార్య సీతతో సహా ఉపవాసము చేసి దర్భాసనము మీద నిద్రపోవాలి. ప్రస్తుతము భరతుడు అయోధ్యలో లేడు. భరతుడు అయోధ్యలో లేని సమయములోనే నీ పట్టాభిషేకము జరగాలని నా కోరిక. అంటే భరతుడు దుర్మార్గుడు అని కాదు. నీ సోదరుడు భరతుడు ఎల్లప్పుడూ నిన్ను అనుసరించి ఉంటూ నీ క్షేమమునే కోరుతుంటాడు. పైగా భరతుడు ధర్మాత్ముడు, దయాళువు, ఇంద్రియములను జయించినవాడు. కాని మనస్సు చంచలమైనది. ఎటువంటి ధర్మాత్ముల మనస్సులు కూడా చలింపవని నమ్మకము లేదు కదా. ఎప్పుడు ఎవరికి ఎలాంటి బుద్ధి పుడుతుందో ఎవరికి తెలుసు? నీ పట్టాభిషేక వార్త విని నీ తమ్ముడు భరతుని మనస్సు కూడా మారుతుందేమో అని నా అనుమానము. అందుకని ఈ తొందర. ఇంకా నీవు వెళ్ళవచ్చు అని పలికాడు దశరథుడు.
తండ్రి చెప్పిన మాటలు సావధానంగా విన్న రాముడు తండ్రిగారి వద్ద సెలవు తీసుకుని నేరుగా తన తల్లి కౌసల్య అంతఃపురమునకు వెళ్ళాడు. రాముని పట్టాభిషేక వార్త అంతకు మునుపే కౌసల్యకు తెలియడంతో ఆమె సీతను, సుమిత్రను, లక్ష్మణుని తన వద్దకు పిలిపించుకుంది. కౌసల్య పట్టుబట్టలు ధరించి లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంది. ఆమె పక్కనే సుమిత్ర, సీత, లక్ష్మణుడు కూర్చుని ఉన్నారు. రాముడు వచ్చి తల్లి కౌసల్యకు, సుమిత్రకు నమస్కరించాడు. ఆమెతో ఇలా అన్నాడు: అమ్మా, తండ్రిగారు నన్ను ఇంక నుంచి ప్రజాపాలన చూడమన్నారు. అందుకని నన్ను యువరాజుగా పట్టాభిషిక్తుని చేయడానికి నిశ్చయించారు. రేపే యువరాజ్య పట్టాభిషేకము. ఈరోజు రాత్రి అంతా నేను, నా భార్య సీత ఉపవాసము చేసి దర్భాసనం మీద నిద్రించవలెనని ఋత్విక్కులు, తండ్రిగారు ఆదేశించారు. అమ్మా, నీవు నాకు, సీతకు రేపు జరగబోవు శుభకార్యమునకు చేయవలసిన మంగళకర కార్యక్రమములు జరిపించు అని అన్నాడు. తన కుమారునికి యువరాజ్య పట్టాభిషేకము అని తన కుమారుని నోటి వెంట నుండి విన్న ఆ తల్లి పొంగిపోయింది. ఆమె కండ్ల వెంట ఆనందబాష్పాలు రాలాయి. వత్స రామ, చిరంజీవ చిరంజీవ, చిరంజీవిగా వర్ధిల్లు. నీవు నీ తమ్ములకు, నీ తల్లి సుమిత్రకు సంతోషము కలగచెయ్యి. నాయనా, నీవు పుట్టిన వేళా విశేషము చాలా మంచిది. నీవు నీ మంచి గుణములతో నీ తండ్రిని సంతోషింపచేశావు. నేను శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి చేసిన పూజలు అన్నీ ఫలించాయి. అందుకే ఇక్ష్వాకు వంశానికి రాజువు అవుతున్నావు. సుఖంగా వర్ధిల్లు అని మనసారా దీవించింది. తల్లి దీవెనలు అందుకున్న రాముడు లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు: సోదరా లక్ష్మణ, ఈ పట్టాభిషేకము నాకు కాదు, మన ఇద్దరికీ. మనమిద్దరం ఒకరికి ఒకరం తోడుగా రాజ్యపాలన చేద్దాము. నీవు నాకు రెండో ఆత్మ. అందుకే నీవే ఈ అయోధ్యకు యువరాజువు. నీ ఇష్టం వచ్చిన రాజభోగములు అనుభవించు, పరిపాలన సాగించు. అసలు నీకోసమే నేను ఈ యువరాజ్య పట్టాభిషేకము చేసుకుంటున్నాను అని అన్నాడు. తరువాత సీతారాములు కౌసల్యకు సుమిత్రకు నమస్కరించి తమ మందిరమునకు వెళ్ళిపోయారు. తన దగ్గర నుండి రాముడు వెళ్ళిపోయిన తరువాత దశరథుడు తన పురోహితుడు వశిష్ఠుని పిలిపించాడు. ఆయనతో ఇలా అన్నాడు: ఓ వశిష్ఠ మహాముని, రేపే రామునికి యువరాజ్య పట్టాభిషేకము నిశ్చయించాను కదా. అందుకని మీరు రాముని మందిరమునకు వెళ్ళి రాజ్యము, యశస్సు, సంపదలు కలిగేటట్టు రామునితో సీతతో ఈరోజు ఉపవాసవ్రతము చేయించండి అని అన్నాడు. దశరథుని ఆదేశానుసారము వశిష్ఠుడు రాముని మందిరమునకు వెళ్ళాడు.
తన మందిరమునకు వచ్చిన వశిష్ఠునికి రాముడు ఎదురువచ్చి స్వాగత సత్కారములు చేశాడు. ఉచితాసనము మీద కూర్చోపెట్టాడు. అప్పుడు వశిష్ఠుడు రామునితో ఇలా అన్నాడు. రామా, రేపు ఉదయము నీకు యువరాజ్య పట్టాభిషేకము చేయవలెనని నీ తండ్రి దశరథుడు సంకల్పించాడు. ఆ సందర్భంలో నీవు ఈ రోజు రాత్రి నీ భార్య సీతతో సహా ఉపవాసవ్రతము చెయ్యాలి అని అన్నాడు. రాముడు సరే అన్నాడు. వశిష్ఠుడు రామునితో సీతతో వేదోక్తంగా ఉపవాసవ్రతము చేయించాడు. రాముడు సీత తమ గురువుగారైన వశిష్ఠుని యథోచితంగా పూజించారు. తరువాత వశిష్ఠుడు రాముని మందిరము నుండి వెళ్ళిపోయాడు. ఈ వార్త విన్న రాముని మిత్రులు, బంధువులు రాముని మందిరమునకు చేరుకున్నారు. రాముడు వారందరితో ప్రేమతో మాట్లాడాడు. రాముని మందిరము అంతా ఆ రాత్రి బంధుమిత్రులతో కళకళలాడింది. మరునాడే పట్టాభిషేక మహోత్సవము కావడంతో అయోధ్యానగర వీధులన్నీ జనంతో కిటకిటలాడుతున్నాయి. నగరమంతా పచ్చని మామిడి తోరణాలతో అలంకరిస్తున్నారు. పురవీధులు అన్నీ పన్నీటితో తడిపారు. అరటి స్తంభాలు కట్టారు. తోరణాలు కట్టారు. జెండాలతో అలంకరించారు. ఆ రాత్రి ఎవరికీ నిద్రలేదు. స్త్రీలు, బాలురు, వృద్ధులు ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు రామ పట్టాభిషేకము చూద్దామా అని ఉవ్విళ్ళూరుతున్నారు. రామమందిరము నుండి బయలుదేరిన వశిష్ఠుడు దారిలో క్రిక్కిరిసి ఉన్న జనమును తోసుకుంటూ అతి ప్రయాసతో దశరథుని భవనమును చేరుకున్నాడు. దశరథుని కలుసుకున్నాడు. ఓ వశిష్ఠ మహాముని, రామునితో నేను చెప్పినవి అన్నీ చేయించారా అని అడిగాడు దశరథుడు. అంతా మీరు చెప్పినట్టే చేయించాను అని చెప్పాడు వశిష్ఠుడు. అప్పటిదాకా దశరథుడు పురప్రముఖులతో మంతనాలు సాగిస్తున్నాడు. వశిష్ఠుడు వచ్చిన తరువాత వారందరినీ పంపివేశాడు. తాను కూడా తన అంతఃపురంలోకి వెళ్ళాడు. వశిష్ఠుడు తన మందిరము నుండి వెళ్ళిపోయిన తరువాత రాముడు సీతతో కలిసి మంగళస్నానము చేసి భక్తితో శ్రీ మహావిష్ణువును పూజించాడు. తరువాత అగ్నికార్యము నిర్వర్తించాడు. శ్రీ మహావిష్ణు మంత్రములు జపిస్తూ అగ్నిలో నేతిని హోమం చేశాడు. అగ్నిలో వేల్చగా మిగిల్చిన హవిస్సును తాను భుజించాడు. తరువాత తన భార్య సీతతో కూడా దర్భలతో చేసిన చాప మీద పడుకున్నాడు. మరునాడు తెల్లవారుజామునే నిద్రలేచాడు. తన మందిరమును చక్కగా అలంకరింపచేశాడు. ఇంతలో వందిమాగదులు వచ్చి స్తోత్రపాఠములతో వారి వంశచరిత్రను చక్కగా రామునికి వినిపించారు. రాముడు ప్రాతఃకాల సంధ్యావందనము నిర్వర్తించాడు. గాయత్రీమాతను ఉపాసించాడు. బ్రాహ్మణులు పుణ్యాహవాచనము చేశారు. రామ పట్టాభిషేకము జరగబోవుచున్నదని అయోధ్యానగర పౌరులందరూ తెల్లవారుజామునే మేల్కొన్నారు. పురమును అంతా అలంకరించారు. రాజప్రాసాదముల మీద, కార్యాలయముల మీద, దేవాలయముల మీద పతాకములను ఎగురవేశారు. గాయకులు పాటలు పాడుతున్నారు. నర్తకులు చక్కగా తయారయ్యి రాజభవనమునకు వెళ్ళుటకు సిద్ధమవుతున్నారు.
నర్తకులు నర్తిస్తున్నారు. అందరూ మంగళకరమైన మాటలు మాట్లాడుకుంటున్నారు. ఎవరి నోట విన్నా రాముని గుణగణములు, రామ పట్టాభిషేకము గురించి మాటలు వినపడుతున్నాయి. రామ పట్టాభిషేకం గురించి తప్ప ఎవ్వరూ మరొక మాట మాట్లాడుకోవడం లేదు. రామ పట్టాభిషేక మహోత్సవము ఎంతసేపు జరుగుతుందో, చీకటి పడుతుందేమో అని పట్టపగలే చిత్ర విచిత్రములైన దీపములు వీధులలో వెలిగించి పెట్టారు. తాను వృద్ధుడైన సంగతి ఎరింగి దశరథుడు తగిన నిర్ణయం తీసుకున్నాడని, ఇంకనుంచి రాముని పాలనలో తాము సుఖ సంతోషాలు అనుభవిస్తామని అయోధ్యావాసులు పొంగిపోతున్నారు. రాముడు తామందరినీ తన సోదరుల మాదిరి వాత్సల్యముతో ఆదరిస్తాడని జనులంతా ఆనందపరవశులవుతున్నారు. రాముని పట్టాభిషేక వార్త విన్న చుట్టుపక్కల జనపదములలో నివసించు జానపదులు తండోపతండములుగా అయోధ్యకు తరలివస్తున్నారు. వారందరితోటి అయోధ్యానగరము క్రిక్కిరిసిపోయింది. వారందరూ మాట్లాడుకుంటూ కేరింతలు కొడుతుంటే వారి ఘోష సముద్రఘోషను మరిపిస్తూ ఉంది. ఆ రోజు అయోధ్యానగరము మహేంద్రుని రాజధాని అమరావతిని తలపిస్తూ ఉంది. దశరథుని ముగ్గురు భార్యలలో మూడవ భార్య కైక, కేకయరాజ కుమార్తె. ఆమెకు దశరథునితో వివాహమైన తరువాత ఆమెకు తోడుగా మందర అనే దాసి ఆమె వెంట అయోధ్యకు వచ్చింది. మందర కైకేయికి ఆంతరంగిక దాసి, సలహాదారు. అటువంటి మందర ఆ రోజు మేడమీదకి ఎక్కి అయోధ్యానగరాన్ని చూచింది. అయోధ్య అంతా కోలాహలంగా కనపడింది. రాజమార్గములు అన్నీ తోరణములతోనూ పతాకములతోనూ అలంకరింపబడి ఉన్నాయి. పౌరులందరూ హడావిడిగా రాచనగరుకు వస్తున్నారు. ఇదంతా చూచిన మందరకు ఏమి జరుగుతూ ఉందో అర్థం కాలేదు. పక్కన ఉన్న ఒక దాసీని పిలిచి, అయోధ్యలో ఏమి జరుగుతూ ఉంది? ఈ కౌసల్య ఉట్టి పిసినారి కదా, ఆమె కూడా దానధర్మములు చేస్తూ ఉందా? ఏమి కారణం? దశరథుడు ఏమైనా ఘనకార్యం చేశాడా అని అడిగింది. ఆ దాసి మందరతో ఇలా అంది. అవును, దశరథ మహారాజుగారు రేపు ఉదయం పుష్యమీ నక్షత్రంలో రామునికి యువరాజుగా పట్టాభిషేకము జరిపిస్తున్నారు అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది. ఎదుటివారి ఉన్నతిని చూచి ఓర్వలేని మందరలో కోపము, అసూయ ప్రవేశించాయి. వెంటనే విసవిస కైకేయ మందిరమునకు వెళ్ళింది. ఆ సమయంలో కైకేయి మెత్తటి పరుపు మీద పడుకుని ఉంది. కైకను చూచి మందర కోపంతో, ఓసి తెలివి తక్కువదానా, బయట కొంపలు మునుగుతుంటే నువ్వు ఇక్కడ తీరిగ్గా పడుకుని ఉన్నావా? నీకు రాబోయే ఆపద తెలియడం లేదు అని అంది మందర. కైకకు ఏమీ అర్థం కాలేదు. మందర వంక ఏమి జరిగింది అన్నట్టు చూచింది. అయ్యో, నీకు ఇంకా ఏమీ అర్థం కాలేదా? నీ భర్తకు నీవు అత్యంత ప్రియమైన భార్యవు అని అనుకుంటున్నావా? కాదమ్మా కాదు, ఎన్నటికీ కాదు. అదంతా నీ భ్రమ. నీ సౌభాగ్యమంతా ఎండాకాలంలో నీటి మడుగు వలె ఎండిపోయిందే తల్లి అని పరుషంగా మాట్లాడింది మందర.
ఆ మాటలు విన్న కైక ఆలోచనలో పడింది. మందర, ఏం జరిగిందో చెప్పకుండా ఏమిటా మాటలు? అసలు నీకు ఇంత కోపం, దుఃఖం ఎలా కలిగింది? ఎందుకు కలిగింది? కాస్త వివరంగా చెప్పవే అంది కైక. ఆ మాటలకు ఇంకాస్త ఏడుపు ఎక్కువ చేసింది మందర. ఏం చెప్పమంటావే తల్లి, నీ కొంప నట్టేట మునిగింది. నీకు అంతులేని కష్టం వచ్చిపడింది. నీకు ఈ విషయం తెలుసా? దశరథుడు రామునికి యువరాజ్య పట్టాభిషేకము చేస్తున్నాడట. నీతో ఒక్క మాటన్నా అన్నాడా? నీ అనుమతి తీసుకున్నాడా అని సన్నసన్నగా నొక్కుతూ అంది. అసలు ఈ విషయం తెలియగానే నాకు ఒళ్లంతా మండిపోయింది అనుకో. పట్టరాని దుఃఖంలో మునిగిపోయాను. నీతో చెప్పి నీకేదో మేలు చేద్దామని వస్తే నీవేమో తీరుబడిగా పడుకొని ఉన్నావు. నీకు చీమ కుట్టినట్టయినా లేదు. అమ్మా కైక, నేను నీ వెంట ఇంత దూరం వచ్చాను కదా. నీ సుఖం నా సుఖమని, నీ కష్టం నా కష్టం అనుకుని ఇన్నాళ్ళు నిన్ను అంటిపెట్టుకుని ఉన్నాను కదా. అయ్యో, రాజవంశంలో పుట్టి దశరథ మహారాజు గారికి ముద్దుల భార్యవు అయి ఉండి రాజనగరులో జరిగే కుట్రలు తెలుసుకోలేకపోతే ఎలాగా? నీ భర్త నీతో పైపైన ఇష్టంగా ఉన్నట్టు నటిస్తూ ప్రేమగా మాట్లాడుతున్నా లోలోపల నీకు తీరని అపకారం చేస్తున్నాడమ్మా. అది నీవు గ్రహించలేకపోతున్నావు. అయినా నిన్ను అని ప్రయోజనం లేదు. నీవు అసలే అమాయకురాలివి. తెల్లనివి అన్నీ పాలు అని, నల్లనివి అన్నీ నీళ్లు అని నమ్ముతావు. అందుకే నీ భర్త నీకు ఇంత ద్రోహం, మోసం చేస్తున్నా తెలుసుకోలేకపోతున్నావు. పైపై ఇచ్చకపు మాటలు నీకు, ప్రయోజనాలన్నీ కౌసల్యకు. ఇదమ్మా నీ భర్త వరుస. అందుకే కాస్త నా మాట విను. నీ భర్త నీ కుమారుడు భరతుని, శత్రుఘ్నుని వాళ్ల మేనమామగారింటికి పంపాడు. ఇక్కడ అకస్మాత్తుగా రేపు ఉదయమే రామునికి యువరాజ్య పట్టాభిషేకము జరిపిస్తున్నాడు. భరతుని అడ్డు తొలగించుకొని రాజ్యమంతా రామునికి కట్టబెడుతున్నాడు. ఏమోనమ్మా, పామును పక్కలో పెట్టుకుని పడుకుంటున్నావు. అది అదును చూచి కాటేసింది. నీ విషయంలో దశరథుడు అదే చేశాడు. నీకేమో కోరినవి అన్నీ తెచ్చి ఇచ్చి ప్రేమతో చూస్తున్నట్టు నటిస్తూ నీకు తీరని ద్రోహం చేస్తున్నాడు. రామునికి పట్టాభిషేకం చేసి నీకు నీ కుమారునికి తీరని అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఓ కైకా, ఇప్పటికన్నా మేలుకో. ఏదో ఒకటి చెయ్యి. ఈ పట్టాభిషేకమును ఆపు. నిన్ను నీ కుమారుడు భరతుని రక్షించుకో అంది మందర కైకను ఓరగా చూస్తూ. కైక మందరా అని అరిచింది. కైకకు రామపట్టాభిషేకము అని మాత్రం వినబడింది. మిగిలిన మాటలు ఏమీ వినబడలేదు. ఏమన్నావే? నా రామునికి పట్టాభిషేకమా? ఎంతటి శుభవార్త చెప్పావే! ఇదిగో ఈ ఆభరణం కానుకగా తీసుకో. ఇంతటి మంగళకరమైన వార్త చెప్పినందుకు ఇది చాలా, ఇంకా ఏమన్నా కావాలా అంటూ తన మెడలోని హారాన్ని మందరకు కానుకగా ఇచ్చింది.
కైక మనస్సు ఆనంద డోలికలలో తేలిపోతూ ఉంది. మందర, నాకు రాముడన్నా భరతుడన్నా ఒకటేనే, ఇద్దరూ నాకు సమానమే. అందుకే నా భర్త రామునికి యువరాజ్య పట్టాభిషేకము జరిపిస్తున్నాడు అని తెలిసి నా హృదయం ఆనందంతో ఊగిపోతూ ఉంది. అబ్బా, నీవు కూడా ఆనందంగా ఉండవే. మనకు ఇంతకన్నా సంతోషకరమైన విషయం ఇంకేముంటుంది చెప్పు. అడగవే, నీకేం కావాలో అడుగు, కాదనకుండా ఇస్తాను అని సంతోషంతో మందరను పట్టుకుని ఊపుతూ కేరింతలు కొట్టింది కైక. కైక తనకు బహుమానముగా ఇచ్చిన ఆభరణమును విసిరికొట్టింది మందర. అయ్యో, ఎంత తెలివి తక్కువ దానివమ్మా నువ్వు! దుఃఖించతగ్గ సమయంలో సంతోషంతో కేరింతలు కొడుతున్నావు. ముంచుకొస్తున్న ఆపదను గుర్తించలేకున్నావు. నిన్ను, నీ అమాయకత్వాన్ని చూచి నాకు నవ్వొస్తోంది. అది కాదమ్మా, నాకు తెలియక అడుగుతాను. సవతి కొడుక్కు పట్టాభిషేకం జరుగుతుంటే సంతోషించేదానివి నువ్వు ఒక్కదానివే కనబడుతున్నావు. నీ చావును నువ్వే కొనితెచ్చుకుంటున్నావు. ఈ రాజ్యము ఎవరిది? దశరథునిది. ఆయనకు రాముడొక్కడే కాదు కదా, భరతుడు కూడా కుమారుడే కదా. భరతునికి కూడా రాజ్యాధికారము ఉన్నది. కాబట్టి రామునికి భరతుని చూస్తే భయము. అందుకే భరతుడు ఇంటలేని సమయంలో పట్టాభిషేకము చేసుకుంటున్నాడు. ఈ విషయం ఆలోచించే కొద్దీ నాకు దుఃఖం ఆగటం లేదు తల్లి. నీకు ఎలా ఉందో కాని. ఇంకో విషయం గమనించావా? రాముడు లక్ష్మణుడు ఒకటి, భరతుడు శత్రుఘ్నుడు ఒకటి. రాముని తరువాత భరతుడు పుట్టాడు. అందుకని రాముని తరువాత రాజ్యాధికారము భరతునికే చెందాలి. లక్ష్మణుడు శత్రుఘ్నుడు చిన్నవాళ్లు. రాముడు విద్వాంసుడు, రాజనీతి కోవిదుడు, ధనుర్విద్యా పారంగతుడు. అందుకే నీ కొడుకు భరతుని అమాయకుడిని చేసి రాజ్యం మొత్తం కాజేయాలని చూస్తున్నాడు. ఆ విషయం నువ్వు గ్రహించలేకున్నావు. నాకు మాత్రం వణుకు పుడుతూ ఉంది. అయినా ఏమనుకుని ఏం లాభం? అదృష్టమంతా ఆ కౌసల్యది. ఆమె కొడుకు యువరాజు కాబోతున్నాడు. నువ్వు ఆమెకు దాసిగా ఉండాల్సిందే. ఆమె ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. నువ్వు కౌసల్యకు దాసివి అయితే నీ కొడుకు భరతుడు రామునికి దాసుడు అవుతాడు. నీ కోడలు రాముని భార్యకు దాసి అవుతుంది. మీ కుటుంబానికి దాస్యవృత్తి తప్పదు అని ఇంకా ఏమో అనబోతుంటే మందరను వారించింది కైక. మందరా, ఇంక చాలు ఆపు. రాముడు అంటే ఎవరనుకున్నావు? అన్ని ధర్మములు తెలిసినవాడు, గురుముఖతా విద్య నేర్చుకున్నవాడు, పరుల ఎడల కృతజ్ఞతాభావము కలవాడు, ఎల్లప్పుడూ సత్యమునే పలికెడివాడు. అన్నింటికీ మించి రాముడు జ్యేష్ఠుడు. రాజ్య సంప్రదాయ ప్రకారము జ్యేష్ఠుడే రాజ్యమునకు యువరాజు. ఇందులో తప్పేముంది? దుఃఖించడానికి ఏముంది? అసలు నీకు రాముని గురించి నీచభావము ఎలా కలిగింది? రాముడు యువరాజు అయినా తన తమ్ములను తనతో సమానంగా గౌరవిస్తాడు, ఆదరిస్తాడు. రామ పట్టాభిషేక వార్త వినగానే సంతోషించక ఇలా దుఃఖిస్తావెందుకు?
నువ్వు చెప్పినట్టు రాముని తరువాత భరతునిదే కదా రాజ్యాధికారము. రాముడు పరిపాలించిన తరువాత భరతుడే తదుపరి రాజు అవుతాడు. ఇందులో సందేహమేమున్నది? ఈ సంతోష సమయంలో సంతోషించాలిగాని దుఃఖించడం అవివేకుల లక్షణం. మందర, ఇంకో మాట చెబుతున్నాను విను. నాకు భరతుడు ఎంతో రాముడు అంతే. రాముడు నన్ను తన తల్లి కౌసల్య కన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు, అభిమానిస్తాడు, గౌరవిస్తాడు. అటువంటి రాముని గురించి నా ఎదుట నిందిస్తావా? రాముడు రాజు అయితే ఒకటి, భరతుడు రాజు అయితే ఒకటీనా? రాముడు రాజు అయితే నా కుమారుడు భరతుడు కూడా రాజు అయినట్టే. అందుకే ఆ చెడ్డ ఆలోచనలు మాని రాముని రాజ్యాభిషేకమును చూచి ఆనందించు అని చివాట్లు పెట్టింది కైక. కాని మందర బుద్ధి మారలేదు. దీర్ఘంగా నిట్టూర్చింది. కైకవంక జాలిగా చూసింది. ఒక పక్క నువ్వు ఎక్కిన పడవను నీ శత్రువు ముంచుతుంటే నువ్వు ఆ శత్రువునే పొగుడుతున్నావా? ఎంత అమాయకురాలివమ్మా! నువ్వు చెప్పినట్టు రాముడు రాజు అవుతాడు. రాముని తరువాత రాముని కొడుకు రాజు అవుతాడు. కాని భరతుడు ఎలా రాజు అవుతాడు? అసలు అప్పుడు నీ పేరు, నీ కొడుకు భరతుని పేరు ఎవరు తలుచుకుంటారు? అందరూ యువరాజా యువరాజా అంటూ రాముని కొడుకు వెంట పడతారు. నీ కొడుకు మొహం ఎవరు చూస్తారు? ఒక రాజుకు నలుగురు కుమారులు ఉంటే అందరూ రాజులు కారు కదా. అందులో జ్యేష్ఠునికి కాని, జ్యేష్ఠుడు పనికిరాని పక్షంలో గుణవంతుడైన తరువాత వాడికి కాని రాజ్యాభిషేకము చేస్తారు. ఇది వంశాచారము. అందుకే నా మాట విను. రాముడు అడ్డు తొలగితే నీ కొడుకే రాజు అవుతాడు. లేకపోతే నీ కొడుకు అనాథ అవుతాడు. రాచమర్యాదలకు సుఖాలకు దూరం అవుతాడు. ఇదంతా నీ మేలుకోరి చెబుతున్నాను. నువ్వేమో రామపట్టాభిషేక వార్త తెలిసి నాకు కానుకలు ఇస్తున్నావు ఏంటో. నీకు ఇంకో రహస్యం తెలుసా? రాముడు రాజు కాగానే భరతుడు తనకు పోటీ రాకుండా భరతుని దేశాంతరం పంపేస్తాడు. లేకపోతే చంపిస్తాడు. తన మార్గ నిష్కంటకం చేసుకుంటాడు. అసలు నీ కొడుకును మేనమామతో కూడా పంపడానికి ఇదే కారణము. నీ కొడుకు ఎదురుగా లేడు కనుక నీ భర్తకు నీ కొడుకు మీద ప్రేమ తగ్గిపోయింది. రాముడు ఎదురుగా ఉన్నాడు కనుక రాముని యువరాజును చేస్తున్నాడు. అందుకనే ఈ పట్టాభిషేక విషయం కనీసం నీకుగాని నీ కుమారుడు భరతునికి కాని తెలియనీయలేదు. ఇదంతా నీ మీద జరుగుతున్న కుట్ర. అది నీవు తెలుసుకోలేకున్నావు. నేనేం చెయ్యను? భరతుడు ఇక్కడ ఉంటే ఎక్కడ తన యువరాజ్య పట్టాభిషేకానికి అడ్డుపడతాడో అని ముందుగానే పథకం ప్రకారం మేనమామ ఇంటికి పంపించారు. అసలు భరతుడు కూడా తన కళ్ళెదుట ఉంటే నీ భర్త దశరథుడు నీ మీద ఉన్న ప్రేమతో నీ కుమారుడు భరతునికే పట్టాభిషేకము చేసేవాడు కదా. ఇదంతా రాముడు లక్ష్మణుడు కలిసి చేసిన కుట్ర.
రాముని లక్ష్మణుడు ఏమీ చేయడు. రామునికి లక్ష్మణుడు అడ్డురాడు. కాని భరతుడు తనకు పోటీ వస్తాడని చంపించడానికైనా వెనకాడడు రాముడు. అది తెలుసుకో. ఇక్కడకు వచ్చి రాముని చేతిలో చచ్చే కంటే నీ కుమారుడు అటు నుండి అటే ఏ అరణ్యములలో పోవడం మంచిది. కాబట్టి నా మాట విను. ధర్మం ప్రకారం భరతుడు కూడా యువరాజు పదవికి అర్హుడు, అయోధ్యకు ఉత్తరాధికారి. అప్పుడు నీకు నీ బంధువులకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అయోధ్యాధీశుని తల్లిగా నిన్ను అందరూ గౌరవిస్తారు. లేకపోతే నీకు దాస్యము, నీ కొడుక్కు చావు రాసిపెట్టి ఉంది. నీ కొడుకును బాలుడిని అమాయకుడిని చేసి ఆడిస్తున్నారు. నీ కొడుకు కూడా రాజ్యమునకు అర్హుడు. కాబట్టి రామునికి భరతుడు సహజ శత్రువు. ఏనుగును సింహము కబళించినట్టు నీ కొడుకును రాముడు కబళిస్తాడు. నా మాట విని నీ కొడుకును రక్షించుకో. నీకు గుర్తుందా, నువ్వు నీ భర్తకు ముద్దుల భార్యవు. అందుకని నువ్వు కౌసల్యను ఎన్నోసార్లు హేళన చేశావు. అంతకు అంతా ఇప్పుడు నీ మీద పగ తీర్చుకుంటుంది, సందేహం లేదు. ఇంతెందుకమ్మా, రేపు ఆ కాస్త పట్టాభిషేకము కాని ఎల్లుండి నుండి నీ గతి నీ కొడుకు గతి ఏమవుతుందో చూడు. నేను చెప్పడం ఎందుకు, మీరిద్దరూ అత్యంత దయనీయ స్థితిలో అవమానాల పాలవుతారు. ఇంతెందుకమ్మా, ఒకసారి రాముడు రాజైతే నీ కుమారునికి నాశనము తప్పదు. ఇది యథార్థము. కాబట్టి రాముని పట్టాభిషేకము జరగకుండా ఉండే ఉపాయము ఆలోచించు అని పలికింది మందర.